Hi, Anasuya food వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. చూడండి, ఈరోజు ఎండు చేపలు, మునక్కాయ, ఉల్లిపాయ, టమోటాలతో మంచి కర్రీ చేసుకుందాం. ముందుగా ఏం చేస్తారంటే, మీరు ఈ ఉల్లిపాయ ఎండు చేపలని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా అన్నీ రెడీ చేసుకొని ఒక కళాయిలో ముందుగా ఆయిల్ వేసుకోండి. అలాగే వేరే కళాయిలో కూడా ఆయిల్ పోసి ఎండు చేపలను చక్కగా అందులో వేసి వేగనివ్వండి. మంచిగా మంచిగా వేగిన తర్వాత మన కర్రీకి బాగుంటుంది ముందుగా వేయిస్తే. ఈ కళాయిలో వేసిన ఆయిల్లో ఈ ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసి చక్కగా వేగనివ్వండి. అన్నట్టు ఈ ఎండు చేపలకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అందుచేత కొంచెం ఎక్కువ కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా మనకి గోల్డెన్ కలర్లో రావాలండి. అందుచేత అవి ఒకసారి అటు ఇటుగా కదుపుతూ ఈ చేపలు కూడా వేగేట్టు చూసుకోండి. అలాగే ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగినట్టుగా చూసుకొని గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకునే ములక్కాయ ముక్కలను కూడా ఇందులో వేసి చక్కగా ఒకసారి కలపండి. కలిపి కొంచెం మరలా వేగనివ్వండి. కొంచెం వేగేలా చూసుకోండి మంచిగా. ఈ టేస్ట్ అంతా కూడా ఈ ములక్కాయ ముక్కలకు కూడా మంచిగా పడుతుంది. ఆహా, చూసారా ఎండు చేపలు ఎంత బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయో. చింతపండు కూడా కొంచెం నానబెట్టండి, పెట్టుకుంటే బాగుంటుంది ముందు. అలాగే ఈ వేగిన ఈ ములక్కాడ ఉల్లిపాయల్లో ఈ టమాటా ముక్కలు వేసి మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే పసుపు, అలాగే మీకు రుచికి ఎంత కావాలనేది చూసుకొని కారం మేమైతే 1 టీ స్పూన్ వేసుకున్నాం. వేసి చక్కగా వాటిని కూడా కలిపి మొత్తంగా చూడండి అంతా ముక్కలకి అంతా పట్టేలాగా మగ్గనిచ్చి ఆ తర్వాత ఈ చింతపండు పులుసుని ఈ కర్రీలో వేయండి. వేసి చక్కగా ఒకసారి కలిపేయండి. ముక్కలకి అంతా మంచిగా ఈ రసం పట్టేట్టుగా కలిపి కొంచెం సేపు మనం మరగనివ్వాలండి దీన్ని. ఎందుకంటే ములక్కాయ ముక్కలు ఉడకాలి కదా. అందుచేత చూడండి, ఇలా ఉడుకుతున్న సమయంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ చేపలని చక్కగా వాటిలో ఒక్కొక్కటిగా వేయండి. ఈ ములక్కాయ చింతపండు పులుసుకి, ములక్కాయ ఉల్లిపాయకి, అలాగే ఈ ఎండు చేపల యొక్క పట్టి మొత్తంగా ఉడకడం వల్ల టేస్ట్ అనేది చాలా యమ్మీగా వస్తుంది. తినడానికి చాలా వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. అలా కలిపి ఒకసారి చక్కగా కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి, రెడీ. ఎండు చేపలు ములక్కాడ ఉల్లిపాయల పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో కలర్, చూడడానికే వెంటనే తినేయాలనిపిస్తుంది. చక్కగా మీరు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే యమ్మీ యమ్మీ టేస్టీ.